హలో ఎవ్రీవన్, ఈరోజు మనము ఐక్యరాజ్యసమితి గురించి నేర్చుకుందాం. UNO అంటారు దీనినే, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్. ఇది ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యాలయము న్యూయార్క్లో ఉంది, అమెరికాలోని న్యూయార్క్ నగరంలో ఉంది. అయితే ఈ ఐక్యరాజ్యసమితి గురించి మనము క్లియర్గా నేర్చుకుందాము. డిఎస్సిలో కానీ గురుకులాల్లో కానీ గ్రూప్ 1, 2, 3లో ప్రతిసారి ఈ ఐక్యరాజ్యసమితి గురించి క్వశ్చన్స్ లేకుండా పేపర్స్ ఉండవు. ఐక్యరాజ్యసమితి అనేది అంతర్జాతీయ చట్టం, భద్రత, ఆర్థిక అభివృద్ధి, సామాజిక అభివృద్ధి, మానవ హక్కులపై సమిష్టి కృషి చేసేందుకు ప్రపంచ దేశాలు ఏర్పాటు చేసుకున్న ఒక అంతర్జాతీయ సంస్థ. అంతర్జాతీయ సంస్థ అంటే అన్ని కాంటినెంట్స్లో ఉన్నటువంటి దేశాలు అన్నీ కలిసి, అన్ని కాంటినెంట్స్ కలిసి, అంతర్జాతీయం అంటే తెలుసు కదా, కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి సంస్థ. ఇది మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచ శాంతికి, అంటే అందరూ కలిసికట్టుగా ఉండాలని, శాంతంగా ఉండాలని, ఎలాంటి గొడవలకు పోకుండా, అంటే ప్రపంచ యుద్ధం, మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది కదా, అలా జరగకుండా శాంతి కోసమని ప్రపంచ శాంతికి 1919 జూన్ 28న జరిగిన వర్సైల్స్ సంధి ఫలితంగా 1920 జనవరి 10న నానాజాతి సమితి అంటే లీగ్ ఆఫ్ నేషన్స్ని ఏర్పాటు చేశారు మొదటగా. ఈ నానాజాతి సమితి స్థాపకుడు ఎవరంటే వుడ్రో విల్సన్. ఇగో చూడండి, ఇతను వుడ్రో విల్సన్, ఇతను అమెరికా అధ్యక్షుడు. అప్పుడు ఎప్పుడు 1920లో వుడ్రో విల్సన్, ఇతను అమెరికా అధ్యక్షుడు. ఈ నానాజాతి సమితి అధ్యక్షుడిగా ఎవరిని పేర్కొంటారంటే వుడ్రో విల్సన్ని పేర్కొంటారు. ఈ నానాజాతి సమితి ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్లోని జెనీవా నగరంలో కలదు. అధికారిక భాషలు ఏంటి ఏంటి అంటే ఇంగ్లీషు, ఫ్రెంచ్. దీనికి 58 సభ్య దేశాలు ఉండేవి. అయితే నానాజాతి సమితిలో అసెంబ్లీ, కౌన్సిల్, శాశ్వత న్యాయస్థానం, సచివాలయం అనే మూడు అంగాలు కలవు. ఏంటి ఏంటి అంటే కార్మిక అసెంబ్లీ, కౌన్సిల్, శాశ్వత సచివాలయం అనే మూడు అంగాలు కలవు. దీనికి అనుబంధంగా అంతర్జాతీయ కార్మిక సంస్థ, అంతర్జాతీయ న్యాయస్థానము అనే సంస్థలు ఉండేవి. తదనంతరం ఏమైందంటే తర్వాత రెండవ ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయింది. ఆ రెండవ ప్రపంచ యుద్ధంని ఆపడంలో ఈ నేషన్ ఆఫ్ లీగ్ అనేది విఫలమైంది.
దాంతో దీని స్థానంలో ఏం ఏర్పాటు చేశారంటే 1945 అక్టోబర్ 24న UNOను ఏర్పాటు చేశారు. తర్వాత 1946 ఏప్రిల్ 20న నానాజాతి సమితి అధికారికంగా రద్దు చేశారు. దాని స్థానంలోనే ఐక్యరాజ్య సమితి ఏర్పడ్డది. ఎందుకంటే రెండో ప్రపంచ యుద్ధాన్ని ఆపడంలో విఫలమైంది కాబట్టి ఈ నానాజాతి సమితిని రద్దు చేశారు. అసలు ప్రపంచ శాంతి కోసమే నానాజాతి సమితి ఏర్పడ్డది. కానీ రెండో ప్రపంచ యుద్ధం జరగడంలో దీన్ని ఆపలేకపోయింది కాబట్టి దాన్ని రద్దు చేసి 1945 అక్టోబర్ 24న ఏర్పాటు చేశారు. సో అప్పటి అమెరికా అధ్యక్షుడు ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ 1942 రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో UNO పేరును సూచించారు. ఐక్యరాజ్యసమితి చార్టర్ చట్టంలో 110వ ఆర్టికల్ ప్రకారం ఐక్యరాజ్యసమితి UNO 1945 October 24న నిర్వహించబడింది, ఏర్పడింది. కాబట్టి అక్టోబర్ 24ను మనం ఐక్యరాజ్యసమితి దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఐక్యరాజ్యసమితి యొక్క ప్రధాన కార్యాలయం అమెరికాలోని న్యూయార్క్లో కలదు. అదేవిధంగా శాన్ ఫ్రాన్సిస్కో సమావేశం 1945 జూన్ 26న జరిగింది. ఈ సమావేశంలో చార్టర్పై 50 దేశాలు ప్రతినిధులు సంతకాలు చేశారు. 1945 అక్టోబర్ 15వ తేదీన పోలాండ్ 51వ దేశంగా సంతకం చేసింది. ఐరాస యొక్క మొత్తం వ్యవస్థాపక దేశాలు 55. ప్రస్తుత సభ్య దేశాల సంఖ్య 193. 193వ దేశం దక్షిణ సూడాన్ 2011 జూలై 14. 192వ దేశం మాంటెనిగ్రో 2006 జూన్ 28. UNOలో ప్రస్తుతం సభ్యత్వం లేని దేశాలు వాటికన్ సిటీ, తైవాన్. అయితే వాటికన్ సిటీ పాలిస్తానాకు UNOలో శాశ్వత పరిశీలన హోదా మాత్రం కలదు. అదేవిధంగా UNO చిహ్నం లోగోను చూస్తే ఇగో ఈ విధంగా ఉంటుంది UNO. ఇది UNO ప్రధాన కార్యాలయం, ఇది UNO logo, ఇది UNO flag. UNO లోగోలో ఐక్యరాజ్యసమితి చిహ్నాన్ని 7 డిసెంబర్ 1946న ఆమోదించారు. లింకన్ లండ్క్విస్ట్ నాయకత్వంలో UNO లోగోను తయారు చేశారు. ఐరాస పతాకంలో రెండు ఆలివ్ కొమ్మలు శాంతికి చిహ్నాలు. పతాకం యొక్క నీలిరంగు సమైక్యతకు చిహ్నం. పతాకంలోని ఐదు వృత్తాలు శాశ్వత సభ్య దేశాలను సూచిస్తాయి. చూడండి, ఈ UNOలో లోగోలో ఐదు రింగులు ఉంటాయి. 1, 2, 3, 4, 5.
శాశ్వత సభ్య దేశాలకు చిహ్నం అది. అదేవిధంగా UNO పతాకము 20 అక్టోబర్ 1947న ఐక్యరాజ్యసమితి పతాకం ఆమోదించబడింది. ఐక్యరాజ్యసమితి జెండా పొడవు వెడల్పులు 3:2 లేదా 5:3 నిష్పత్తిలో ఉంటాయి. లేదా ఏ దేశంలో ఐక్యరాజ్యసమితి పతాకము ఆవిష్కరిస్తామో ఆ దేశం యొక్క జాతీయ జెండా పొడవు వెడల్పుల నిష్పత్తికి అనులోమానుపాతంలో ఉంటుంది. ఇది టోటల్ ఐక్యరాజ్యసమితి గురించి చూడండి. అదేవిధంగా ప్రజెంట్ ఐక్యరాజ్యసమితి యొక్క ప్రధాన కార్యదర్శి ఎవరంటే ఆంటోనియో గుటెరస్. ఇతను ఆంటోనియో గుటెరస్. ఐక్యరాజ్యసమితి యొక్క ప్రధాన అంగాలు 6 ఉంటాయి. UNO అంగాలు: సాధారణ సభ జనరల్ అసెంబ్లీ, భద్రతా మండలి సెక్యూరిటీ కౌన్సిల్, నెక్స్ట్ ఆర్థిక సాంఘిక మండలి ఎకనామిక్ అండ్ సోషల్ కౌన్సిల్, ధర్మకర్తృత్వ మండలి ట్రస్టీషిప్ కౌన్సిల్, నెక్స్ట్ అంతర్జాతీయ న్యాయస్థానం ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్, అదేవిధంగా సచివాలయం సెక్రటరేట్. ప్రధాన కార్యాలయాలు ఎక్కడున్నాయంటే అన్నీ కూడా 5 మాత్రం అమెరికాలో ఉంటాయి. ఒకటి న్యాయస్థానం మాత్రం ది హేగ్లో ఉంది, ఒకటి న్యూయార్క్లో ఉంది సాధారణ సభ, అదేవిధంగా భద్రతా మండలి కూడా న్యూయార్క్లోనే ఉంది, అదేవిధంగా ఆర్థిక సాంఘిక మండలి కూడా న్యూయార్క్ అమెరికాలోనే ఉంది, ధర్మకర్తృత్వ మండలి కూడా న్యూయార్క్లోనే ఉంది, సచివాలయం కూడా న్యూయార్క్లోనే ఉంది. ఒక న్యాయస్థానం మాత్రం అంతర్జాతీయ న్యాయస్థానం the Hague నెదర్లాండ్లో కలదు. Thank you.